Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చిట్టి చిట్టి గారెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. అదేనండి, ఈవినింగ్ టైంలో బండ్ల మీద అమ్ముతారు కదండి ముద్ద గారెలు. మేమైతే ముద్ద గారెలు అంటామండి, మరి మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముద్ద గారెలు పెసర్లు ఉన్నా సరే బొబ్బరి పప్పు ఉన్నా సరే చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి, క్రిప్సీగా వస్తాయండి. నేనైతే పెసర్లతోటి చేశానండి. మీ దగ్గర బొబ్బరి పప్పు ఉంటే సేమ్ ప్రాసెస్లో ఆ బొబ్బరి పప్పుతోటైనా చేసుకోవచ్చు. ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మనం మార్నింగే నానబెట్టుకోవాలండి ఈ పెసర్లను. పెసర్లతో పాటు ఒక 1 స్పూన్ అన్ని రైస్ను కూడా యాడ్ చేశానండి. మనకు పైన క్రిప్సీగా వస్తాయి, అందుకే ఒక 1 స్పూన్ రైస్ యాడ్ చేసుకోవాలి. ఈ నానిన పెసర్లను మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపోను కారాన్ని తీసుకోవాలండి. పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే కారంనైనా యాడ్ చేసుకోవచ్చండి. ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపోను సాల్ట్ వేసుకొని లైట్గా జీలకర్ర వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. మరి బాగా మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం బరక బరకగానే రుబ్బుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం బరక బరకగా ఉంటే మనకు ఈ గారెలు అనేది క్రిప్సీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రుబ్బుకున్న పప్పులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు, లైట్గా జీలకర్ర వేసుకుంటున్నాను. మనం మిక్సీ పట్టేటప్పుడే లైట్గా వేసాం కదండి, అందుకే లైట్గా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా చిట్టి చిట్టి గారెలు వేసుకోవాలండి. ఈ ముద్ద గారెలు అయితే చాలా బాగుంటాయండి. వేడి వేడిగా ఇలా చేసుకున్న తర్వాత ఆనియన్స్ని సైడ్కి వేసుకొని తింటే వావ్ సూపర్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలైనా సరే ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. మీ దగ్గర టైం లేకపోతే ఒక 2 అవర్స్ అయినా నానబెట్టుకొని అయినా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. చాలా బాగా వస్తాయి ఈ ముద్ద గారెలు అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. హై ఫ్లేమ్లో పెడితే పైన రంగు మారుతుంది కానీ లోపల అనేది పప్పు అనేది ఉడకదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. అంతేనండి, తీసేయడమే ఈ ముద్ద గారెల్ని. అంతే, మనకు వేడివేడిగా ముద్ద గారెలు అనేది రెడీ అయింది. సేమ్ ప్రాసెస్లో మిగతాయి కూడా ఇలానే చేసుకోవాలండి. సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ టైంలో వేడివేడిగా ముద్ద గారెలు అనేది రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye bye.